ఒక ఊళ్ళో రాజుగారు ఉంటారు. రాజుగారి దగ్గర ఒక మంత్రి ఉంటాడు. మంత్రి చాలా తెలివైనవాడు. ఏ పని చేద్దామనుకున్నా సరే మంత్రిని అడిగి రాజుగారు పనిచేస్తూ ఉండేవారు. అన్ని పనులు మంచిగా జరుగుతూ ఉంటాయి. ఒకరోజు రాజుకు అనిపించింది, వేటకి వెళ్దామని అంటాడు మంత్రితోటి. సరే రండని ఇద్దరు కలిసి వెళ్తారు. వేటకి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక మృగం కనపడుతుంది, ఒక జంతువు కనపడుతుంది. దాన్ని వేటాడాలని అనిపిస్తుంది రాజుగారికి. సర్లే అని, సరే మీ ఇష్టం అంటాడు మంత్రి. సరే బాణం తీసి కొట్టబోయేటప్పటికి తనకి రాజుగారికి వేలికి దెబ్బ తగులుతుంది. దెబ్బ తగిలి రక్తం వస్తుంది. తో మంత్రి గారు అంటారు, పోన్లేండి ఏమవదు, ఇది కూడా మన మంచిగా జరిగి ఉంటుంది అని అంటాడు మంత్రి. రాజుగారికి చాలా కోపం వస్తుంది. ఎంత కోపం వస్తుందంటే, నా వేలు నుంచి రక్తం కారుతున్నా సరే మ ఇది కూడా మన మంచి తన మంచికే అని అంటున్నాడు మంత్రి అని చాలా కోపం వచ్చి మంత్రిని చెరసాలలో వేసేయాలి ఇతన్ని అని కోపంగా అంటాడు. రాజభటులు ఆయన తీసుకెళ్ళి చెరసాలలో వేయటానికి తీసుకెళ్తుంటారు. తీసుకెళ్తూ ఉంటూ ఉంటే రాజుగారు ముందుకు నడుస్తూ ఉంటారు ఒక ఆయన. అందులో అడవుల్లో చాలా ఆదివాసులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదండి. వాళ్ళకేమో ఒక వాళ్ళ దేవత ఉంటుంది. ఆ దేవతకి ఆ రోజు బలి ఇవ్వాలని వాళ్ళు అనుకుని అనుకుంటారు. వాళ్ళు అనుకుని అడవిలో ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ వస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత రాజుగారు కళ్ళ ఎదుట పడతారు. పడేసరికి ఇంకా సరే మంచిది అయింది, రాజుగారు ఈయన దొరికాడు మనిషి, బలి ఇవ్వటానికి తీసుకెళ్దామని అతన్ని పట్టుకుంటారు నలుగురు కలిసి రాజుగారిని. పట్టుకునేసరికి దేవతకి బలి ఇవ్వటానికి అంతా అన్ని అవయవాలు అన్నీ చాలా బాగుండాలి. అలాంటప్పుడే దేవతకి బలి ఇస్తారు. తీరా చూస్తే రాజుగారి చేతి నుండి బ్లడ్ వస్తుంది, రక్తం వస్తుంటే వాళ్ళు అంటారు, అయ్యో ఇతను పనికిరాడు మనకి, దేవతకి మంచిది కాదు ఇట్లా చేయటం అని రాజుగారిని విడిచిపెట్టేస్తారు. వాళ్ళు విడిచిపెట్టేసరికి రాజుగారు అనుకున్న వాళ్ళు వెళ్ళిపోతారు. రాజుగారు తన రాజ్యానికి రావటానికి తిరిగి వస్తూ ఉంటూ ఉంటే అప్పుడు మనసులో అనుకుంటాడు, మన మంత్రి చాలా మంచి పని చేశాడు, మనకి ఇది కూడా మన మంచికే అని చెప్పాడు, ఇది చూ లేకపోతే నా ప్రాణం ఈ ఈ టైంకి నా ప్రాణం పోయి ఉంటుంది అని అనుకుంటాడు మనసులోను. తిరిగి రాజ్యానికి వచ్చిన తర్వాత మా రాజభటులను అంటాడు, ఆ మంత్రిని చెరసాల నుంచి తీసుకురండి అంటాడు. రాజభటులు వచ్చి తీసుకొచ్చి హాజరుపరుస్తారు రాజుగారు ఎదురుగుండా. నువ్వు చా చా ఇతనికి చాలా బహుమతులు ఇవ్వాలి, నువ్వు చాలా మంచి పని చేశావు, నువ్వు ఏది జరిగినా మంచి నా మంచిగా అని చెప్పావు, అందువల్ల నా ప్రాణాలతో నేను ఇప్పుడు ఈ ఈ రాజ్యానికి రాగలిగాను అంటాడు. కారణం అడుగుతాడు మంత్రి గారు, ఏమైందండి రాజుగారు అని. ఇలా ఇలాగ వాళ్ళు వచ్చారు, ఇలాగ నన్ను తీసుకెళ్ళటానికి వస్తే నా వేలు నుంచి రక్తం కారుతుంటే వాళ్ళు వెళ్ళిపోయారు నన్ను తీసుకెళ్లకుండా, అందువల్ల నేను ప్రాణాలతో బయటకు వచ్చి రాజ్యానికి రాగలిగాను, నువ్వు నువ్వు అన్నమాట చాలా మంచిదయింది. ఇలా జీవితంలో నువ్వు కూడా నిన్ను కూడా చెరసాలలో వేయటానికి కూడా మంచి జరిగింది. లేకపోతే నువ్వు నాకు కూడా ఉంటే నిన్ను నిన్ను వాళ్ళు తీసుకెళ్ళిపోయేవారు. నీ అందువల్ల రెండు పనులు కూడా చాలా మంచిగా జరిగినవి. అందువల్ల మన నువ్వు అన్నమాట చాలా మంచిదైంది. అందువల్ల ఏది జరిగినా మన మంచికే అని అప్పటి నుంచి రాజుగారు మనసులో తలుచుకుని సుఖంగా ఉంటారు. అంటే దీనివల్ల మనం ఏం తెలుసుకోవాల్సిందంటే, మనకి ఏదైనా మనం అనుకుంటాం అనుకోండి, పని ఇది అయిపోవాలి, ఇది ఏమైనా సరే అయి తీరాలి, అయితేనే మనకి మంచి జరుగుతుంది అనుకుంటాము. భగవంతుడు ఏమనుకుంటాడో తెలియదు. మన లైఫ్లో మనకి ఏం చేయాలి, ఏం చేస్తే మంచిది అవుతుందో భగవంతుడు తెలుసు మనకంటే ఎక్కువ. అందువల్ల అది అవ్వకపోతే మనం చాలా బాధ కలుగుతుంది. అందువల్ల బాధ కలగకుండా మనం ఆలోచించి ఏదైనా ఏది జరిగినా మన మంచికే అని అనుకుంటే చాలా సుఖపడతాము. నమస్తే అండి. ఈ వీడియో మీకు ఎలా ఉంది తప్పక కామెంట్ రాయండి. నమస్తే అండి.